హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. నాన్న, మనం ఈరోజు ఒక రెసిపీ చేసుకుందాము, గోంగూరతో మిల్ మేకర్ కర్రీ. వాటికి కావలసిన పదార్థాలు చూపిస్తున్నాను. ఇది గోంగూర ఒక పెద్ద కట్ట శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. ఇది మిల్ మేకర్ ఒక చిన్న ఒక బౌల్ తీసుకుంటే మనకి ఎంత అవసరం ఉంటే అంత తీసుకోవచ్చు. మిల్ మేకర్ రెండు స్పూన్ల కారము, జీలకర్ర, గరం మసాలా, సాల్టు, పసుపు, ధనియా పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఎల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఒక్క ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నా, రెండు టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ప్రాసెస్ చూపిస్తా రండి. నాన్న, మిల్ మేకర్ కర్రీకి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. నాన్న, ఫస్ట్ వేడి వాటర్ పెట్టేద్దాం. వేడి వాటర్ పెట్టేసి ఈ మిల్ మేకరు ఇందులో వేసేద్దాం. ఒక్క రెండు నిమిషాలు ఇలా పెట్టేద్దాం. రెండు నిమిషాలు పెట్టేద్దాం. అది చిన్న మిల్ మేకర్ తీసుకుంటే బాగుంటుంది నాన్న, ఇట్లా చిన్న సైజు తీసుకుంటే బాగుంటుంది. ఈ మిల్ మేకరు తీసేద్దాం నాన్న, ఇవి కిందికి పెట్టేద్దాము. ఇవి పెట్టేసి ఇప్పుడు మనము బాండ్లు పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసేద్దాం. ఒక్క స్పూన్ ఆయిల్ వేసి కొంచెం ఇది వేడెక్కిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న గోంగూర ఇందులో పెట్టేద్దాం. మొత్తం ఇందులో పెట్టేద్దాం. గోంగూర మొత్తం పెట్టేసినాం కదా, పచ్చిమిర్చి ఇందులో వేసేద్దాం. ఇది మొత్తం మగ్గనిద్దాం. పచ్చిమిర్చి పెట్టినాం కదా, కొద్దిగా వాటర్ వేద్దాం. ఇది మొత్తం దగ్గరికి మగ్గిపోతుంది.
ఒక మూడు నాలుగు నిమిషాలు దీన్ని మగ్గనిద్దాం నాన్న దగ్గరికి. ఇప్పుడు ఏం చేద్దాము, ఈ మిల్ మేకరు మిల్ మేకర్ వేడి వాటర్లో వేసుకున్నాం కదా, ఇందులో మొత్తం తీసేసుకుందాం, వాటర్ కిందికి వెళ్ళిపోతాయి. ఓకే, మనం గోంగూర పచ్చిమిర్చి మొత్తం పెట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఇగో ఇది దగ్గరికి మగ్గే వరకు ఒక మూడు నిమిషాలు ఉంచేద్దాం. ఓకే, ఇప్పుడు వేడి వాటర్లో మిల్ మేకర్ వేసుకున్నాం కదా, వేడి వాటర్ వంచేసి ఈ మిల్ మేకర్ ఇట్లా గట్టిగా పిండి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ఇందులో వాటర్ లేకుండా పిండేసేయాలి ఇలా. ఓకే, మొత్తం ఇట్లనే తీసుకుందాం. మూడు నాలుగు నిమిషాల తర్వాత గోంగూర మొత్తం మగ్గిపోయింది. ఒక్క స్పూను సాల్ట్ తీసుకున్నాం కదా, హాఫ్ ఇందులో వేసేద్దాం. ఓకే, వేసి ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ చేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తున్నాను నాన్న. ఇప్పుడు గిన్నె పెట్టుకుందాము. గిన్నె పెట్టుకొని ఇందులో కొద్దిగా వాటర్ ఉంది తీసేద్దాం. ఇప్పుడు గిన్నె పెట్టేద్దాం కర్రీకి, మిల్ మేకర్ కర్రీకి గిన్నె పెట్టేసి ఆయిల్ మనం గిన్నె పెట్టేసి కర్రీకి ఆయిల్ వేద్దాం నాన్న. రెండు ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత చూస్తా నెక్స్ట్ ప్రాసెస్. మనం మిల్ మేకరు ఏం చేద్దాము, గట్టిగా వాటర్ విండేసుకున్నాం కదా, ఈ ఆయిల్లో వేసేద్దాం. కొద్దిగా ఫ్రై చేద్దాం. ఫ్రై చేసి తీసేసుకుందాం బౌల్లో. నాన్న మిల్ మేకర్ ఒక్క మూడు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి నాన్న. ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇది మొత్తం ఒక బౌల్లో తీసేసుకుందాం. మనం మిల్ మేకర్ తీసేసినాం కదా, ఒక్క స్పూను ఆయిల్ వేసిన, ఆయిల్లో ఒక్క బిర్యానీ ఆకు, రెండు దాల్చిన చెక్క, ఒక్క ఇలాచి, ఒక్క రెండు మూడు లవంగా వేసేసి ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేద్దాం. సన్న కట్ చేసి ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం ఆనియన్స్. రెండు ఎండుమిర్చి వేద్దాం ఇందులో.
కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేద్దాం. ఇప్పుడు ఈ టమాటా వేసేద్దాం. ఈ టమాటా చాలా మంచిగా ఉంటుంది నాన్న. ఇది మిల్ మేకర్ గోంగూరకు టమాటా కంపల్సరీ వేయాలి, చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకు ఈ మిల్ మేకర్ కర్రీ సూపర్గా ఉంటుంది నాన్న. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పసుపు వేద్దాం. ఈ టమాటాను కొంచెం మగ్గనిద్దాము. ఈలోపు మనము గోంగూర మిక్సీ చేసుకుందాం నాన్న. ఈ గోంగూరని మిక్సీ చేసుకుందాం నాన్న. గోంగూర మిక్సీ చేసుకుందాం, అంతే, మిక్స్ అయిపోయింది నాన్న. టమాటా మగ్గిపోయింది కదా, కారం వేసేద్దాం. కారం పొడి వేసేద్దాం. నెక్స్ట్ ధనియా పొడి వేసేద్దాం. మిగిలిన హాఫ్ సాల్ట్ వేసేసుకుందాం. అప్పుడు హాఫ్ తీసుకున్నాం కదా, ఇప్పుడు హాఫ్. తర్వాత ఏమన్నా అవసరం ఉంటే మనం టేస్ట్ చేసి వేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై చేసుకుందాం పచ్చివాసన పోయే వరకు. ఈ టమాటా ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాను, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. నాన్న మనం టమాటా, ఉప్పు, కారం అన్నీ వేసుకున్నాం కదా, ఇది మొత్తం మగ్గిపోయింది, ఆయిల్ పైకి వచ్చింది. మనము మిక్స్ చేసుకున్న గోంగూర వేసేసుకుందాం. ఇది అట్లా పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది వేసేద్దాం. ఇలా మొత్తం కలిపేసుకుందాం. ఇది ఒక్క నిమిషం ఇట్లా ఈ మొత్తం కలిసేటట్లు ఈ ఫ్లేవరు గోంగూరకు కలిపేద్దాం నాన్న. నాన్న గోంగూర వేసుకున్నాం కదా, మిక్సీ చేసింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేస్తాం, ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకో. ఇది మనకి ఎంత గ్రేవీ లాగా ఉండాలంటే అంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిల్ మేకర్ వేసేద్దాం.
ఇప్పుడు మనం సాల్ట్ చూసుకొని ఏమైనా తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు నాన్న. ఇది ఇప్పుడు మనము ఒక్క ఐదు నిమిషాలు మగ్గాలి నాన్న. ఆయిల్ అంతా పైకి రావాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గాలి. ఓకే, ఈ జీలకర్ర ఎల్లిపాయలు కొంచెం కచ్చాపక్క దంచి అందులో వేసేద్దాం. ఒక నిమిషం. ఇదో నాన్న, ఎల్లిపాయలు జీలకర్ర కొంచెం కచ్చాపక్క దంచిన ఎల్లిపాయ జీలకర్ర ఇందులో వేసేద్దాం. ఈ గరం మసాలా వేసేద్దాం. ఒకసారి కొంచెం ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు, ఆయిల్ పైకి వచ్చే వరకు పెట్టేద్దాం నాన్న. నాన్న కర్రీ కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చింది. మనకు గ్రేవీ ఇలా చిక్కగా రావాలి. ఇప్పుడు మన కర్రీ రెడీ అయినట్టు నాన్న. మంచిగా ఉడికిపోయింది. ఈ కర్రీ చపాతీకి, జొన్న రొట్టెకు, పుల్కాకు, పుల్కాస్కు, మళ్ళీ బిర్యానీకి చాలా బాగుంటుంది అన్న. పుల్ల పుల్లగా నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, ఈ కర్రీ సూపర్గా ఉంటుంది. నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుంది అన్న. బంధువులు వచ్చినప్పుడు కూడా టక్కున చేసి పెట్టవచ్చు. చాలా బాగుంది అన్న. చూడండి ఎలా ఉందో, ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నాన్న. కర్రీ తీసేద్దాం ఇంకా. ఇదో నాన్న కర్రీలో కొత్తిమీర వేసేద్దాం నాన్న. లాస్ట్లో వేసేసుకుందాం. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. చాలా సూపర్ ఉంటుంది నాన్న కర్రీ. పుల్ల.